హాయ్ ఫ్రెండ్స్, మరో ఉగాది కవితతో మీ ముందుకు వచ్చాను. విశ్వాస విశ్వావసు నామ సంవత్సరానికి శుభాకాంక్షలు. ప్రతి ఉగాదికి ఒక కొత్త కవిత రాయడం నాకు అలవాటు. నిజ జీవితంలో ఎంత మోడుబారుతున్నా కనీసం ఊహల్లోనైనా కొత్త చిగురులే వేయడం మంచిదే కదా. వసంతుడికి స్వాగతం గీతం అవసరం లేదు. కోయిల గానానికి ఏ తాళమూ అక్కరలేదు. నన్ను నేను మేలుకొలుపుకోవడానికి నేను మ్రోగిస్తున్న డమరుకమే ఈ కవిత్వం. ఎన్నిసార్లు అభ్యంగ స్నానమాచరించినా నిన్నటి మురికి వదలట్లేదు. తీపి చేదుల ఉగాది పచ్చడి తెలిపే జీవిత పాఠం. గొంతు తాడుతుందే కానీ తలకెక్కడం లేదు. గ్రహాలు నక్షత్రాలు చూపే ప్రభావాలు సరే సరే, ముందు నాకు నేను నేను సహకరిస్తున్నానా లేదా? అసలైన విఘ్నం నాలోనే ఉన్నప్పుడు ఎన్ని శుభముహూర్తాలు పెట్టినా ఏమి లాభం? పండిన ప్రతి మామిడి పండు వెనుక ఎన్ని పిందెల పోరాటాలున్నాయో, ప్రకృతి మాతకు ఎన్ని పురుటు నొప్పులున్నాయో, మొదలులేని ఆగిపోని ప్రతి కథ వెనుక ఎన్ని సమున్నత సంకల్పాలున్నాయో. అందుకే నా మనసు గుమ్మానికి మళ్ళీ పచ్చతోరణం తగిలించాను. ఆశోత్సవ సంబరాన్ని కొత్త బట్టలుగా కట్టుకున్నాను. రాలిన వైఫల్యం పత్రాలని అక్షంతలుగా పోసుకున్నాను. అడుగు తడబడిన ప్రతిసారి మళ్ళీ పసిపాపలా నడక నేర్వాల్సిందే కదా. దారి తప్పిన ప్రతిసారి మళ్ళీ కొత్త ఉదయాలు వెతకాల్సిందే. ప్ర క్రోధన సంవత్సరానికి వీడుకోలు చెప్తూ విశ్వావసు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈ వీడియో చూసినందుకు, ఆడియో విన్నందుకు మీకందరికీ ధన్యవాదములు. మరి కవిత నచ్చితే మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.